అందరికీ నమస్కారం. తులారాశి వారికి మే నెల మూడు నాలుగు తేదీల్లో మూడు అతిపెద్ద సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. దానికి ఇవే మీకు ముందుగా సంకేతం కలుగుతాయి. ఐదు సంవత్సరాల తర్వాత ఇక మీ అన్వేషణ అయిపోయినట్లే. మరి తులారాశి వారి జీవితంలో మే నెలలో సంభవించబోయేటటువంటి ఆ అద్భుతమైన ఘటనలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. మరి మీరు ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారు తులారాశి కిందకు వస్తారు. మరి ఈ తులారాశిలో జన్మించినటువంటి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, తులారాశి వారు తమ జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీతత్వంతో తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కుంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేస్తూ ముందుకు సాగిపోతారు. తమ ఆలోచనను ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు చెప్పరు. ఇతరుల కుయుక్తులకు కూడా లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఈ రాశివారు నేర్పుతత్వం కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ వీరి జీవితంలో అత్యధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించినటువంటి ఉద్యోగం, వృత్తి, వ్యాపారం ఇంకా వ్యాపకాలలో ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారు అద్భుతంగా రాణిస్తారు. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ చాలా చక్కగా అలవాటవుతుంది. స్థిరాస్తులను అభివృద్ధి చేసుకుంటారు. వీరికి వంశం పారంపర్యంగా వస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ నాశనం చేయకుండా వీరి వంతు కృషి చేసి మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అయితే తులారాశి వారు మాత్రం అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని కూడా తొందరగా పసిగడతారు. కళ, సాహిత్య రంగం, రాజకీయ రంగాలలో ఈ రాశివారు ఎక్కువగా రాణించడం జరుగుతుంది. యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు వీరికి దీర్ఘకాలం కొనసాగినా ఏదో ఒక రోజు వీరి యొక్క ప్రత్యేకతను గుర్తించి వారే వీరితో ఆ వైరాన్ని తగ్గించుకుంటారు. ఇక ఈ రాశివారు ఒక స్థాయికి వచ్చినా కూడా వీరిలో ఉన్నటువంటి పాత పద్ధతుల్ని వదిలిపెట్టరు.
ఆత్మీయులతో విభేదాలు వస్తాయి. గతం మర్చిపోయారనే విమర్శను జీవితంలో ఎక్కువసార్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశీయానం లాభిస్తుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా ఉంటుంది. ఈ రాశి వారికి శని మహాదశ రాజయోగాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఈ దశలో కలిగినటువంటి సంతానానికి కూడా ఆ యోగం ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధను కలిగిస్తాయి. వైరివర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరివర్గం ఒక్కటి కానంత వరకు వీరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే సొంత వర్గం భయపడకుండా జాగ్రత్త పడతారు. ఆంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయకుండా తమ ప్రయోజనాల కోసం అసమ్మతికి కారణం కనుగొనడంలో మాత్రం ఈ రాశివారు విఫలమవుతారని చెప్పచ్చు. ఉన్నత స్థానంలో ఉన్న వారి వల్ల అన్యాయపు తీర్పులు వీరి జీవితంలో ఎదురవ్వడం, అలాగే అన్యాయపు తీర్పులు అమలవ్వడం వల్ల వీరికి జ్ఞానోదయమవుతుంది. అంతేకాకుండా ఒకటికి పదిసార్లు జీవితంలో వచ్చే ప్రతి సంఘటనను ఎంతో కూలంకుషగా పరిశీలించుకొని జీవితంలో ముందుకు వెళ్లడం అనేది జరుగుతుంది. ఈ కారణాల వల్లే వీరిలో ఎక్కువగా మార్పు అనేది సంభవిస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదులో మే నెలలో మూడు నాలుగు తేదీల్లో తులారాశి వారికి కొన్ని అద్భుతమైన పరిగణలు చోటు చేసుకోబోతున్నాయి. అంటే ఈ యొక్క సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీరి జీవితాన్ని మార్చివేస్తాయి అని చెప్పొచ్చు. ఈ మే నెల మూడు నాలుగు తేదీల్లో తులారాశి వారికి ఉద్యోగపరంగా కొంత శుభవార్త జరగబోతోంది. ముఖ్యంగా మీ జీవితంలో మీరే ఊహించని అద్భుతమైన ఘటన ఇది. మీకు ఉద్యోగపరంగా అభివృద్ధిని సొంతం చేసుకుంటారు. అయితే కొన్ని సవాళ్లు ఉంటాయండి. వాటిని అడ్డంకులను ఎదుర్కొని మీరు ముందుకు వెళ్ళగలిగితే మాత్రం అద్భుతమైన సంతోషకరమైనటువంటి జీవితం ఉంది. ముఖ్యంగా పోటీ సహోద్యోగుల నుంచి ఆటంకాలను మీరు క్లియర్ చేసుకుంటారు. అంతేకాకుండా వాటి ద్వారా మీరు జీవితంలో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ సమయంలో కొత్త ఉద్యోగాన్ని వెతుక్కునే ప్రయత్నం చేయకండి. ఇప్పటికే మీరు పనిచేస్తున్న ఉద్యోగాన్ని స్థిరత్వం కొనసాగించడానికి మీ యొక్క ప్రణాళికలను, ఓపికను, పూర్తి కష్టపడే తత్వాన్ని అందులోనే ఉంచండి. ఈ విధంగా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మీరు ఇప్పటి వరకు పడిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుందండి. అంతేకాదు, జీవితంలో విజయవంతంగా ఈ దశను దాటగలిగితే మీరు ఇక భవిష్యత్తులో వచ్చేటటువంటి ఉద్యోగ సవాళ్లను అసలు ఇంక ఏవి కూడా మీ జీవితంలోకి రావు. అంటే పూర్తి స్థాయిలో మీకు ఉద్యోగం అనేది మీ సొంతమవుతుంది. లేదా వ్యాపారం, వృత్తి ఈ రెండు రంగాలలో కూడా మీరు ఈ విధమైనటువంటి ప్రక్రియనే ముందుకు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఉన్నదానిని వదిలివేసి కొత్త దానిని సమకూర్చుకోవడం అనే ప్రయత్నం చాలా అవివేకం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరు ఒక రకమైనటువంటి ఎక్స్పీరియన్స్ను దక్కించుకుంటారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఈ మూడు విషయాల్లో కూడా మీరు ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి.
ఉద్యోగం, వ్యాపారం, వ్యక్తిగత అభివృద్ధికి ఇది ఎంత అనుకూలమైన సమయం అంటే మీరు ఏ పని ప్రారంభించినా తులారాశి వారికి ముఖ్యంగా మే మూడు నాలుగు తేదీల్లో అద్భుతమైన పరిణామం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చేసే ఈ ప్రతిచర్య వల్ల మీ వృత్తిపరమైన పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మీ స్థానం పెరుగుపడుతుంది. ఇంకా మేనేజర్లుగా ఉద్యోగులు, ఇంకా ఉపాధ్యాయులు, కన్సల్టేషన్గా పనిచేసే వారికి అద్భుతమైనటువంటి మార్పు కలగబోతోంది. ఈ క్రమంలో మీరు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా జాగ్రత్తగా ఉంటే అంతే చాలు. ఇక తులారాశి వారికి ఆర్థిక పరమైనటువంటి ఒక అద్భుతమైన ఘటన చోటు చేసుకోబోతోంది. అదేంటి అంటే మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి జీవితం ఇక మీదట అనుకూలంగా మారబోతోంది. ఆర్థిక సమస్యలు ఇప్పటి వరకు ఎదుర్కొన్న మీకు స్థిరమైన ఆదాయం, ఆస్తుల వృద్ధి ఉంటుంది. అంతేకాకుండా డబ్బు సమకూర్చుకోవడానికి కూడా ఇది మంచి పునాది కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా మీ పూర్వీకుల నుంచి మీకు దక్కవలసినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది కూడా ఈ సమయంలో మీ సొంతమవుతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, ఖరీదైన వస్తువులు, వాహనాలు, విలువైన ఆస్తులలో పెట్టుబడి పెడతారు. అంతేకాదండి, ఇప్పటి వరకు తులారాశి వారి జీవితంలో సొంత ఇంటి కల అనేది నెరవేరకుండా అలానే ఉండిపోయిందని బాధలో ఉన్నారు కదా, మీకు ఈ సమయంలో ఒక శుభవార్త. అదేంటి అంటే మీరు కొత్త ఇల్లు కొనాలి అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందండి. కాబట్టి మీరు ఏదైనా ఆర్థిక వృద్ధి లేదా పెట్టుబడి అవకాశాలు మరింతగా పెంచుకుని మీరు మీ సొంతింటి కలను నిర్మించుకోవచ్చు. అలాగే మీ సొంతింటి కల అనేది మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. కుటుంబం, సమాజంలో మీకు మరింత దృష్టి పెరుగుతుంది. మీరు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే తులారాశి వారు ఈ సమయంలో తెలివైన పెట్టుబడులు పెట్టడం కూడా మీకు ఎంతో సద్వినియోగం చేసుకునేటటువంటి సమయం. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకొని చక్కగా తులారాశి వారు ముందుకు వెళ్ళగలిగితే మీ జీవితం ఆనందకరంగా మారుతుంది. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు మీకు ఎప్పటికప్పుడు రీచ్ అవ్వాలి అంటే మా వీడియోను లైక్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.